Hi, welcome to Kiran T V. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మరో షాక్. ఇప్పటి వరకు వైఎస్ సునీత నర్మగర్భంగా ఇందులో వాళ్ళ నాన్నగారి హత్య వెనుక జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం ఉందేమో అన్న అనుమానం మాత్రమే వ్యక్తం చేసేది. ఇప్పుడు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఓటు వేయొద్దు అని చెప్పేసింది. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర మీద విచారణ చేయాలి అని ఆమె సంచలనమైన ప్రెస్ మీట్ నిర్వహించింది. దీని మీద మాట్లాడదాం. మనతో రాజకీయ విశ్లేషకులు మండలేని శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం సార్.
శ్రీనివాస్ గారు, ఎట్లా చూడాలి ఈ అంశం? జగన్మోహన్ రెడ్డి గారికి ఒకవైపేమో సొంత చెల్లి దెబ్బ, ఇప్పుడు సునీత గారి షాకింగ్ కామెంట్. ఇది జగన్మోహన్ రెడ్డి గారు లైట్ తీసుకుంటారా లేకపోతే ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన అంశమా?
జగన్మోహన్ రెడ్డి గారు లైట్ ఎప్పుడు తీసుకోలేదు. రెండు వేల పంతొమ్మిది గెలిచిన దగ్గర నుంచి కూడా మన అతను అనే లేకుండా అతను చేస్తున్న అరాచకాలకి ప్రతీకాష్ట పరాకాష్ఠనే ఈరోజు సునీత గారు కావచ్చు, వారి సొంత చెల్లెలైనటువంటి షర్మిల గారు కావచ్చు బయటికి రావటం. చెల్లెల కంటే ఆస్తుల దగ్గర కూడా తగాదాలు అయి ఉండొచ్చు, కానీ ఇక్కడ సునీత గారి విషయంలో చాలా దయనీయమైన పరిస్థితి. వాళ్ళ తండ్రి గారిని చంపేసి ఎవరు చంపారనేది ఈ కాన్స్పిరసీ ఏదైతే ఉందో దాన్ని క్రియేట్ చేస్తుంది వీళ్ళే, దాన్ని దాయటానికి ప్రయత్నిస్తుంది వీళ్ళే. ఎవరైతే అవినాష్ రెడ్డి కావచ్చు, భారతీ రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఎందుకు ప్రయత్నిస్తున్నారో ఏం చేశారనేది నిజమైన వాస్తవాలు అనేది సునీత సునీతారెడ్డి గారికి తెలిసి ఉండొచ్చు. అయినప్పటికీ కూడా ఆలోచించారు, ఇప్పటి వరకు ఉన్నారు. ఈరోజు ఎలక్షన్స్ ముందు ఎలాంటి వ్యక్తి ఇంకా రాజకీయాల్లో కొనసాగితే, సరైన శిక్షలు పడకపోయినట్లయితే, న్యాయం జరగకపోయినట్లయితే ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఇంకా దీనస్థితిలోకి వెళ్ళే అవకాశం ఉందనే ఆలోచనతోటి సునీతారెడ్డి గారు ఈరోజు పత్రికాముఖంగా లేకపోతే ప్రెస్ మీట్ పెట్టేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మరలా ఎన్నుకోవద్దని, వైసీపీ పార్టీని ఎన్నుకోవద్దని చెప్పినారని నేను అనుకుంటున్నాను.
అంటే ఇక్కడ నిన్నటి వరకేమో షర్మిల గారు ఆయన్ని అంటే బయట తెలంగాణలో ఉన్నంత వరకు ప్రాబ్లం లేదు. ఎప్పుడైతే ఏపీలో బాధ్యతలు చేపట్టారో కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్ అటాక్ చేస్తున్నారు. ఇవాళ సునీత గారు కూడా జత అయ్యారు. సునీత గారు కూడా షర్మిలతో కలిసి రాజకీయ అరంగేట్రం చేస్తారన్న ఒక ప్రచారం కూడా గత కొంతకాలంగా నడుస్తుంది. ఓపెన్గా ఇంత సిబిఐ లాంటి సంస్థలు దర్యాప్తు చేస్తున్నప్పటికి కూడా దీంట్లో రిజల్ట్ రావట్లేదంట. ఆమన్నది చూసారా, నాలుగైదు రోజుల్లో ఏ కేసు అయినా తేలిపోతుంది, అలాంటిది ఇన్ని రోజులైనా ఈ కేసు తేలకపోవడం ఏంటి అన్న మాటలు ఉన్నాయి చూసారా. ఎవరిని తప్పుపట్టాలి? జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పుపట్టాలా లేకపోతే కేంద్ర ప్రభుత్వాన్ని తప్పుపట్టాలా? ఎందుకంటే అది సిబిఐ పరిధిలో ఉంది.
ఒకటి, ప్రజాస్వామ్యం రాష్ట్రాలకి కేంద్రానికి కొన్ని పరిమితులు ఇచ్చింది. ఆ పరిమితులు లోబడి ఎవరికి వారు పనిచేసే సిబిఐ అయినప్పటికీ ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి అదేంటి సిబిఐ సిఐడి కావచ్చు, ఈ రెండు కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తే కేసులు త్వర త్వరితగతిన సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది.
సిఐడి కావచ్చు.
ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న వాళ్ళు ఎవరు అనేది మీకు తెలుసు, నాకు తెలుసు, సమాజం మొత్తానికి తెలుసు. ఏం చేద్దాం మరి? ఇంటర్నల్గా సపోర్ట్ చేస్తుంది ఎవరు అనేది తెలిసి కూడా న్యాయ వ్యవస్థలు ఇలా ప్రవర్తించే తీరుని కానీ, ఇలా ఈ ఇలాంటి వ్యవస్థలు ప్రజలకి తోడ్పాటుగా ఉండాల్సిన వ్యవస్థలు కూడా ఇలా ప్రవర్తిస్తుంటే నిస్సహాయులమైనటువంటి ప్రజలు కావచ్చు, ఓటర్లు కావచ్చు, ఏం చేయాలి? ఇలాంటి ఒక పెద్ద కుటుంబానికి సంబంధించినటువంటి రాజకీయ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి ఇలాంటి బాధలు పడుతుంటే సామాన్య వ్యక్తికి, గ్రౌండ్లో ఉండే వ్యక్తి ఎవడైనా పోరాటగలుగుతాడా? ఏమైనా చేయగలుగుతాడా అంటే ఏమి చేయలేడనే దానికి ఒక ఉదాహరణగా ఇది చెప్పుకోవచ్చు. కోకొల్లలు ఉన్నవి ప్రపంచ దేశం మొత్తం మీద. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే చేస్తుందో సేమ్ అంతర్లీనంగా వీళ్ళకి సపోర్ట్ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా సపోర్ట్ అయితే ఉన్నదని మాత్రం అర్థమవుతుంది.
అంటే అంటే అదే అదే నేను అదే అనుభూతున్నా. సిఐడి అంటే కీలుబొమ్మలా పనిచేస్తుంది. అందులో ఎవరేమనుకున్నా నాకు అభ్యంతరం ఏం లే. ఎందుకంటే ఎవరిని అరెస్ట్ చేయాలంటే వాళ్ళని అరెస్ట్ చేస్తుంది, ఎవరి మీద కేసులు పెట్టాలంటే వాళ్ళ మీద కేసులు, కక్షపూరితంగా వ్యవహరిస్తున్న మా మాట వాస్తవం. సో ఇప్పుడు సిబిఐ కూడా, సిబిఐ కేంద్ర దర్యాప్తు సంస్థ కదా, ఎవరైనా ఏమనుకుంటారు, రాష్ట్ర ప్రభుత్వ సారథ్యంలో న్యాయం జరగకపోతే వెంటనే నాకు కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థ సిబిఐ కావాలి అంటారు. సిబిఐ కూడా అలానే చేస్తే ఇంకెవడికి చెప్పుకోవాలి? మీరు కూడా, మీరు అడ్వకేట్ కూడా వృత్తిపరంగా, ఎట్లా, ఏంటి మార్గం ఏంటి?
అవును సార్. సమాజంలో కొన్ని రుగ్మతల్ని తోలాలి, పారద్రోలాలి అన్నట్లయితే కొన్ని రకాలైనటువంటి ఆచరణలో కేంద్ర ప్రభుత్వం పెట్టుకోవాలి. కేంద్ర ప్రభుత్వం అలాంటి ధోరణిలో లేనప్పుడు మనం ఏమీ చేయలేని పరిస్థితి మనకుంది ఇక్కడ. కేంద్ర ప్రభుత్వం ప్రజాస్వామ్యానికి లోబడే ప్రవర్తిస్తున్నాము అని కేంద్ర ప్రభుత్వం పర్ఫెక్ట్గా చెప్తుంది. కానీ లోపాయకరిక ఒప్పందాల గురించి ఎవరు చెప్తారంటే ఎవరు చెప్పలేరు. సమాజంలో నుండి ఈ దుర్గతిని కారణం మొత్తం కూడా లోపాయకారి ఒప్పందాలతో వీళ్ళు చేసే ఆగడాలు వీళ్ళు చేసేటటువంటి ఆగడాలు తప్పితే ఇంకోటి లేదు. ఇలా ఈ ధో ఇదే ధోరణితో వెళితే సమాజంలో ఇంకా బాగుపడుతుంది అనే క్వశ్చన్ బా ఎప్పుడు బాగుపడుతుంది అనే దానికి క్వశ్చన్ మార్కుగానే కొన్ని వందల సంవత్సరాల వరకు కూడా మిగిలిపోయే అవకాశం ఉంది.
ఓకే, ఇప్పుడు jagan mohan reddy గారికి ఇదంతా డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది.
Hundred percent sir, hundred percent. Jaganmohan Reddy ప్రభుత్వానికి ఈరోజు ఎందుకు ఓటేయాలని నాలాంటి నీలాంటి ఓటర్లు అయితే ఆలోచిస్తారు. సామాన్యులు ఎవరైతే రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులు ఆలోచించకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళ ఆలోచనలు ఆ రోజుకు ఆ రోజు ఏమొస్తుందని ఆలోచిస్తాడు. కానీ మళ్ళా న్యూట్రల్ పీపుల్ కంపల్సరీ ఆలోచిస్తారు.
సార్ నేనేమంటానంటే కింది స్థాయి వాళ్ళు కూడా ఆలోచించాలి. ఇవాళ ఉదాహరణకు అనుకుంది, కింది స్థాయి నా పథకం నాకు వస్తుంది, పర్లా నా డబ్బులు నాకు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబాయిని చంపుకున్నా వాళ్ళ చెల్లిని కొట్టినా అవన్నీ నాకు సంబంధించినవి కాదు కదా అని అనుకోవచ్చు.
అవును,
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కేసు కోసం ఎక్కడికి వెళ్తున్నాడు? ఢిల్లీకి వెళ్తున్నాడు. ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి గారు కాళ్ళు పట్టుకోనో ఏదో చేసి మొత్తం మీద ఆ సిబిఐ దర్యాప్తుని స్లో చేయడమో లేకపోతే ఆయన మీదకి రాకుండా చేసుకోవటానికో, I mean Avinash Reddy మీదకు రాకుండా చేసుకోవడం శతదా ప్రయత్నం చేస్తున్నారు. దానికి ఉదాహరణ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయలేకపోవడమే. సిబిఐ
అరెస్ట్ చేసే పరిస్థితి వస్తే నెక్స్ట్ వెళ్ళి బీజేపీలో జాయిన్ అవుతాడు సార్.
అదే అదే నేను అంటున్నా, ఆయన్ని చుట్టుముట్టి ఆయన ఆయన అరెస్ట్ చేయడం అనేది ఒక ఒక ఉత్కంఠభరితంగా సినిమాలా చూపించారు ఈ మధ్యకాలంలో మీడియా మొత్తం.
అవును అవును అవును,
కానీ అరెస్ట్ చేయలేకపోయింది. సో దానికి రీజన్ ఏంటి? ఈయన ఢిల్లీ వెళ్ళి చేయడం, ఈయన కేసులు, ఇప్పుడున్న కేసు, ఈ కేసులన్నిటి కోసం ఆయన ఢిల్లీ వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకొని ఏదో ఒకటి దాన్ని మేనేజ్ చేసుకుని వస్తున్నాడు. కానీ బయటికి కవరింగ్ ఏమిస్తున్నారు? రాష్ట్ర ప్రయోజనాలు, పోలవరము, లేకపోతే అమరావతి, లేకపోతే త్రీ క్యాపిటల్స్ ఏదోదో చెప్తున్నారు. కానీ జనంకి అర్థం కావాల్సింది ఏంటి శ్రీనివాస్ గారు, ఈ వాళ్ళ వ్యక్తిగత వ్యవహారాలు కాదు, వాళ్ళ వ్యక్తిగత కేసులు కాదు ఇవి. వీటిని ఉపయోగించుకుని కేంద్రం నుంచి రావాల్సినవి కూడా మనకు రావడం లేదు అనేది జనం అర్థం చేసుకోవాలి కదా.
hundred percent sir. Last time గత ప్రభుత్వంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, రెండు రాష్ట్ర రెండు ప్రభుత్వ రెండు పార్టీలు కూడా రాష్ట్రాన్ని పరిపాలించిన పరిస్థితుల్లో ఆ రోజు చంద్రబాబు గారు సిబిఐని రాష్ట్రానికి రానివ్వను అన్నాడు. మీకు గుర్తుండే ఉంటుంది, సిబిఐని రానివ్వను అన్నారు. సిబిఐ ఎందుకు అంత బలంగా పనిచేసింది ఆ రోజు వస్తానంటే, ఈరోజు ఎందుకు బలహీనంగా పనిచేస్తుంది? దీని గురించి ఆలోచించుకోవాలి. మేధో మదనం జరగాలని కోరుకుంటాం, ఎన్ని మదనాలు జరిగినా కానీ జరగాల్సింది జరుగుతుంది. పైవాడు ఏం ఆలోచిస్తున్నాడో వాడికి వీడికి ఎవడైతే ఈ రాష్ట్రంలో ఉన్న వారికి ఎటువంటి లోపాయకారి ఒప్పందాలను దాన్ని బట్టి మాత్రమే ఇవన్నీ జరుగుతూ ఉంటుంది.
డెఫినెట్గా ఈసారి అయితే జనం తెలుసుకునే అవకాశం ఉందంటారా?
జనం తెలుసుకోరు సార్, జనానికి ఎన్ని అవసరం లేదు. మీరు ఆలోచిస్తున్నారు, నేను చెప్తున్నాను. మనం ఒక ఎవరైతే న్యూట్రల్ పీపుల్ మాత్రం ఆలోచిస్తారు, చదువుకున్న వాళ్ళు కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా ఆలోచించరు.
అంటే కాస్త చదువుకున్న వాళ్ళు, కాస్త అర్థం చేసుకునేవాళ్ళు.
పర్టికులర్లీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాష్ట్రంలో, ఎందుకంటే కొన్ని రుగ్మతలు ఉన్నాయి అక్కడ. ఆ రుగ్మతలు లోబడి మాత్రమే పార్టీలకు ఓట్లు వేస్తారు అక్కడ.
ఆడు ఏం చేసినా అవినీతితో నలభై మూడు వేల కోట్లు సంపాదించినా
సంబంధం లేదు సార్, సంబంధం లేదు సార్, అవేం అవసరం లేదు. అక్కని తిట్టమని తిడతారు, చెల్లిని తిట్టమని తిడతారు, ఆఖరికి అమ్మని తిట్టమని తిడతారు. అల్టిమేట్గా మాకు కావాల్సింది మామని తిట్టమని తిడతారు, అవకాశం వస్తే తండ్రిని తిట్టమని తిడతారు.
ఇప్పుడు వాళ్ళ చెల్లిని తిడుతున్నారుగా.
అదే సార్ నేను అంటుంది.
రఘురామకృష్ణరాజు గారితో లింక్ పెట్టారు మన ఫోటోల్లో, ట్రోలింగ్ అవుతుంది.
ఏం మాట్లాడతారు సార్, ఇంకా వాళ్ళ తల్లి దాకా రాలేదు సంతోషించండి మీరు, ఇంకా అక్కడ దాకా రాకూడదని నేను కోరుకుంటున్నాను.
ఆహా, దారుణం.
వారి తల్లి దాకా రాలేదు ఇలాంటివన్నీ సంతోషించండి.
వాళ్ళ అమ్మ మాట్లాడితే అది కూడా చేస్తారేమో వీళ్ళు. వాళ్ళ అమ్మ కనుక జగన్మోహన్ రెడ్డి గారు మీరు తప్పు చేస్తున్నావు నాయన నువ్వు అని చెప్తే.
మాట్లాడతారు సార్. మీరు మాట్లాడుతున్న సోషల్ మీడియాలో పరిమితులు లేనటువంటి ప్లాట్ఫామ్ అది. ఈ పరిమితులు ఉన్నాయంటే మాట్లాడొచ్చు. పరిమితులు లేని ప్లాట్ఫామ్లో టీడీపీ ఎలాగ చేసింది ఆ రోజుల్లో, ఈరోజు ఇదే చే వైసీపీ ప్రభుత్వం ఇలాగ చేస్తుంది. ఎలా ఎవరు అరగట్టాలి?
ఎవరు అరికట్టాలి? ఒక ఒక మెసేజ్ ఎవరో రావాలి, మంచిని అందరికీ రాష్ట్ర ప్రజలందరికీ చెప్పాలి, వాళ్ళు వింటే అరికడతారు.
Okay
వీళ్ళిద్దరూ ఒకే రకంగా ఉన్నప్పుడు ఒకే టాల్లో మొక్కలు ఎవరు అరికట్టలేరు. జరుగుతుంది చూడాలి. మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఇలా విశ్లేషించుకొని పది మంది చెప్పాలి. ఎవరైనా మారితే మారాలి, లేకపోతే లేదు.
right sir, thank you very much sir.
Thank you.
మొత్తం మీద ఇప్పుడు ఒక షర్మిలకే అనుకునే పరిస్థితి నుంచి ఇవాళ సునీత కూడా బయటపడ్డారు. సునీత గారు కూడా వాళ్ళ తండ్రిని చంపడంలో jagan mohan reddy గారి పాత్ర ఉన్నదని ఆమె బాహాటంగా చెప్పారు. ఓటు వేయకూడదని కూడా చెప్పారు. ఇకనైనా జనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అవన్నీ వాళ్ళ వ్యక్తిగత అవసర వ్యవహారాలు కానే కాదు, రాష్ట్రం ఎఫెక్ట్ అయ్యే అవ ఆ పరిస్థితులు అవన్నీ కూడా, ఆ ఇష్యూస్ ఖచ్చితంగా జనం ఇప్పటికైనా అర్థం చేసుకొని ఎవరు ఏంటి పాలేవి నీళ్ళేవి అర్థం చేసుకోగలిగిన శక్తి జనంకి రావాలని భగవంతుని ప్రార్థిస్తూ నమస్కారం.